Hi friends, welcome back to my channel. ఇవాళ మన జగిత్యాలలో హండ్రెడ్ రూపీస్కి మనం ఎన్ని food ఐటమ్స్ తినొచ్చు అని నేనైతే ట్రై చేశాను. అండ్ చాలా రకాల ఐటమ్స్ కూడా తిన్నాను. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసైతే మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అక్కడే వాయిస్ ఇచ్చాను కానీ వెహికల్స్ వల్ల సౌండ్ డిస్టర్బెన్స్ ఉందని తర్వాత ఇస్తున్నాను ఇంటికి వచ్చి అయితే. ఫస్ట్ అయితే బజ్జీల కొట్టు బండి దగ్గరికి వెళ్ళాను. ఇదైతే మన ఓల్డ్ బస్ స్టాండ్ పక్కనే ఉంది. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. అక్కడ ఏది తీసుకున్నా ఫోర్ ఐటమ్ ట్వంటీ రూపీస్. నేనైతే టూ ఐటమ్స్ తీసుకున్నా, మూడు బజ్జీలు అండ్ టూ మిర్చీస్ ఇచ్చాడు. అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. రెండింటి టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే పక్కనైతే విజిట్ చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ టైం బయట వీడియోస్ తీస్తున్నాను, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అండ్ మీరు సపోర్ట్ చేయాలి ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నందుకు. నెక్స్ట్ ఏ challange కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అతని దగ్గరనైతే చేంజ్ లేదన్నాడు, అందుకనే ఫోన్పేనైతే చేశాను. మన హండ్రెడ్ రూపీస్లో ట్వంటీ రూపీస్ పోంగా ఎయిటీ రూపీస్ అయితే ఉంది ఇక మన దగ్గర. ఆ ఎయిటీ రూపీస్లోనైతే పక్కకే పానీపూరి బండి కూడా ఉంది. నా అదృష్టవశాత్తు ఏటో తిరగకుండానైతే ఇక పానీపూరి దగ్గరికి వెళ్ళి అయితే టెన్ రూపీస్ పానీపూరి చెప్పాను. అండ్ టేస్ట్ అయితే అంత బాగాలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఒకే దగ్గర పానీపూరి తింటాను కాబట్టి వేరే దగ్గర తినడానికి అయితే ఇష్టపడను. అండ్ మన దగ్గర మిగిలిన ఎయిటీ రూపీస్లో టెన్ రూపీస్ పానీపూరికి వెళ్తే మళ్ళీ మన దగ్గర సెవెంటీ రూపీస్ మిగిలి ఉన్నాయి. ఈ సెవెంటీ రూపీస్ని పట్టుకొని వెళ్తే అక్కడే పక్కకే ఒక అమ్మనైతే కంకులు అమ్ముతుంది. అండ్ ట్వంటీ రూపీస్ చెప్పింది ఆ అమ్మనైతే. ఇక బేరమాడి చిన్న కంకి అయితే తీసుకున్నాను టెన్ రూపీస్కి. మన సెవెంటీ రూపీస్లో టెన్ రూపీస్ పోతే మన దగ్గర మిగిలిన సిక్స్టీ రూపీస్. అండ్ కంకి అయితే అక్కడే కంప్లీట్ చేసి అయితే వెళ్దామని అక్కడే తింటున్నాను రోడ్ మీదే. చూడండి పక్కకు మీకు ఓల్డ్ బస్ స్టాండ్ది స్టాచ్యూ కూడా ఉంటుంది, సోనియా గాంధీది. అండ్ ఇదైతే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర తీసాను. నెక్స్ట్ అయితే అలా నడుచుకుంటా వెళ్ళి పక్కకైతే జ్యూస్ తాగుదాం అనుకున్నాను. బట్ జ్యూస్ కాస్ట్లీ వచ్చేసి ఫార్టీ రూపీస్ చెప్పాడు. అందుకనే తక్కువలో ఏముందని అడిగితే ఐస్ క్రీమ్ ఉంది ట్వంటీ రూపీస్లో అన్నాడు. ఆ ఐస్ క్రీమ్ అయితే తినేసాను. బటర్ స్కాచ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ కదా, చల్ల చల్లగా బాగుంది. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది మన జగిత్యాల్లోనైతే. జగిత్యాల్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. అండ్ వేరే వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మీ విలేజ్ నేమ్ కామెంట్ చేయండి. అండ్ ట్వంటీ రూపీస్ పోగా మిగిలిన ఫార్టీ రూపీస్తోనైతే ఇక మెల్లిగా ఒక సమోసా షాప్ అయితే కనిపించింది. ఎంత తాత అంటే పదికి రెండు అన్నాడు. పది రూపాయలు అయితే ఇవ్వు తాత అని రెండు సమోసాలు తీసుకొని అయితే తిన్నాను. అండ్ మనకు మిగిలినవి ఇక థర్టీ రూపీస్ మిగిలినాయి. థర్టీ రూపీస్లో ఏమొస్తాయని కొత్త బస్ స్టాండ్ దాకానైతే నడుచుకుంటూ వచ్చాను ఓల్డ్ బస్ స్టాండ్ నుండి. అండ్ ఆటోకి పెడితే మన challange ఫెయిల్ అవుతామని మొత్తం నడుచుకుంటానే వచ్చాను. చూడండి అప్పుడే ఎండ పడుతుంది, అప్పుడే వర్షం పడుతుంది మన జగిత్యాల్లోనైతే. ఇక చాలా కష్టపడి తిరగంగా తిరగంగా చాయ్ హోటల్ కనిపించింది. ఇక టెన్ రూపీస్లో మన బడ్జెట్లో చాయ్ వస్తుందని అయితే మంచిగా చల్లని వెదర్లోనైతే చాయ్ తాగాను. అప్పుడే వర్షం పడి ఆగిపోయింది. అండ్ నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా కష్టానికి తగ్గట్టు ఒక ఫలితం అయితే ఇవ్వండి. అందరూ నన్ను చూస్తున్నారు చుట్టుపక్కల, అక్కడే అంగడి బజార్ కూడా ఉంది. అందుకనే చాలా సిగ్గుపడకుండా కొద్దిగా వీడియోనైతే తీశాను. ఇదైతే న్యూ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది.
మీకు చూపెడదాని నమ్మకం కొద్దని అయితే చూపెట్టాను. ఇక లాస్ట్లోనైతే సోడా తీసుకున్నాను మిగిలిన ట్వంటీ రూపీస్ తోటి. అండ్ మన challange అయితే కంప్లీట్ అయిపోయింది. ఇన్ని ఐటమ్స్ తిన్నాను మన జగిత్యాలో. ఏదైనా మిస్ అయితేనైతే ఆ ఐటమ్స్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మన వీడియోస్లోనైతే కామెంట్ చేద్దాం. తాతనైతే చాలా ముచ్చట పెట్టాను నాతోటి, అవన్నీ వెహికల్ సౌండ్కి వినబడకనైతే ఆఫ్ చేశాను. అండ్ సోడా కూడా బాగుంది. లాస్ట్ ట్వంటీ రూపీస్ అయితే సోడాకు ప్రిపేర్ చేశాను. అండ్ మన హండ్రెడ్ రూపీస్ challangeలో బజ్జీలు twenty rupees, panipuri ten rupees, కంకి ten rupees, ice cream twenty rupees, samosa ten rupees, chai ten rupees, సోడానైతే twenty rupees. ఇలా మన హండ్రెడ్ రూపీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇంకేమైనా మిస్ అయితేనైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే హండ్రెడ్ రూపీస్లో మనం ఒక డేలో బ్రతకచ్చా లేదా food తినైతే ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. దీనికి గల వన్ కే వ్యూస్ అయితే కంప్లీట్ అయిపోతే, వన్ కే వ్యూస్ కంప్లీట్ కావాలంటే వీడియో చూస్తున్న వాళ్ళందరూ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ సోడా తాగానే నాకైతే మొత్తం ఇట్లా ఎట్లనో మసాలా పైకి వచ్చింది. అందుకని అంకుల్కి అయితే డబ్బులు ఇచ్చేసి మెల్లిగా తాగడం స్టార్ట్ చేసి మా మమ్మీని అయితే దగ్గరికి రమ్మని పిలిచాను, తీసిన వీడియో చాలని. అండ్ మన వీడియో ఎలా అనిపించిందో లాస్ట్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే అయిపోయింది. అండ్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.